అందరికీ నమస్కారం. ఈ రోజు మన గౌరవ అతిథులు TTD చైర్మన్ మసాలా నాయుడు ఉరఫ్ బిఆర్ నాయుడు గారు వచ్చారు. ఈయన TV5 అధినేత కూడా, ఎంతో గొప్ప వ్యక్తి, ఎంతో గొప్ప బ్రో డాష్ డాష్ కర్ర అని కూడా అంటూ ఉంటారు. అది మీరే ఆలోచించుకోండి. ఇకపోతే ఈయన గురించి ప్రేక్షకులకు ఎంతవరకు తెలుసో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు ఈయన మహా గొప్ప మేధావి. BHL లో పనిచేశారంటే ఏదో అక్కడ పొడిచినప్పుడు ఈయన చక్కగా ఆ రోజుల్లోనే ఎన్నో లక్షల కోట్లు దోచేశారట. బోడిగుండె మీద వెంట్రుకలు ఒలిపిస్తానని చెప్పి నూజాన్ ఆయిల్ అనేటువంటి ఒక ఆయిల్ను తీసుకొచ్చి మార్కెట్లోకి విడుదల చేసి నెత్తి మీద విధి రాసుకుంటే బొచ్చు బుర్రబుర్ర బుర్ర అంట వచ్చేస్తుందని చెప్పి ఎన్నో కోట్ల రూపాయలు నూజాన్ ఆయిల్ అమ్ముకొని ప్రజలను మోసం చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఈ వ్యక్తిని మన బాబు గారు TTD చైర్మన్ చేసినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఇకపోతే ఈయనది నోరు కాదు అదే అని చెప్పుకోవచ్చు. ఈయన దేవుని ఆస్థానంలో ఉంటూ, దేవుని సన్నిధానంలో ఉంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి దుర్మార్గుడితను. ఇకపోతే ఇతని గత చరిత్ర చూసుకుంటే మిడ్ నైట్ మసాలా అనేటువంటి గొప్ప కార్యక్రమాన్ని TV5 లో ప్రసారం చేసి ఎన్నో సంవత్సరాలు రేటింగ్ కోసము తాపత్రయపడుతూ మిడ్ నైట్ మసాలా చిత్రాలను ఈయన ప్రసారం చేసి టీవీ యొక్క రేటింగ్ పెంచుకున్నటువంటి లుచాన్ని కూడా మనం చెప్పక తప్పదు. ఇటువంటి గొప్ప లుచాన్ని తీసుకొచ్చి ఈ యొక్క పవిత్రమైనటువంటి tirumala tirupati దేవస్థానంలో చైర్మన్ గా చేయటము ఈ రాష్ట్ర ప్రజలే కాదు యావత్ భారతదేశ ప్రజలందరూ చేసుకున్నటువంటి దురదృష్టం అని చెప్పక తప్పదు. ఇకపోతే బ్రోకర్ చేసే పనులేముంటాయండి? ఎప్పుడు బ్రోకర్ పనులే చేస్తాడు కాబట్టి అతన్ని ఆకాశంలో కూర్చోబెట్టి ఎక్కడ ఉన్నతంగా కూర్చోబెట్టినా గానీ ఇప్పటికీ కూడా బ్రోకర్ పనులే చేస్తున్నాడు. ఇకపోతే లడ్డులు కల్తీ అయిపోతుందని గింజుకున్నారు గింజుకున్నారు గింజుకున్నారు. లడ్డులో మరి తేల్చిందేమిటో వాళ్ళకే తెలియాలి. ఇకపోతే ఒకటా రెండా ఇతడు కాలు పెట్టినప్పటి నుంచి దగ్గర దగ్గర 10 మంది అప్పుడు తొక్కిసలాటలో చనిపోయారు. అంత గొప్ప వ్యక్తిని బాబు గారు తీసుకొచ్చి చైర్మన్ చేయడము మన యొక్క అదృష్టం అని చెప్పి చెప్పక తప్పదు. ఈయన ఇంతే కాకుండా ఇంకా చాలా పనులున్నాయి ఈయనకి, అవన్నీ కూడా ముందు ముందు చర్చిద్దాము. ఆయన ఏదో రోజా గారిని ఏదో అంటున్నాడు, మరి ఇతడు దైవ సన్నిధిలో ఉండి ఇటువంటి దుర్భాషలు మాట్లాడడానికి వీడు మనిషి దున్నపోతా అసలని చెప్పి యావత్ హిందూ సమాజం అంతా కూడా వీడిని ప్రశ్నిస్తుంది. వీడికి సిగ్గు, లజ్జ, మానము, అభిమానం అంటూ ఏమీ లేదు కాబట్టి వీడి మాటల్లోనే మనం విందాము. ఒకసారి చెప్పురా నువ్వు.
ఇప్పుడు ఈ మన టూరిజం,
ఏ టూరిజం శాఖలో కూడా ప్రవేశించి టిక్కెట్లు కూడా అమ్మేసుకున్నావని తెలుసురా నాకు. నువ్వు 1,00,000 కోట్లు సంపాదించావని ప్రజలందరికీ తెలుసురా. నువ్వు TV5లో సంపాదించింది వచ్చే, కానీ ఇక్కడ సంపాదించే లక్షల కోట్లు.
టూరిజం వాళ్ళకి 3,000 నుంచి 5,000 టికెట్లు ఇచ్చేవాడు రోజుకి.
ఆ రోజా డైమండ్ రాణి అవేం చేసింది? ఒక్కో టికెట్ 5,000, 6,000, 7,000.
ఒరే బ్రోకర్ నాయుడు, నీ వయసు ఎంతరా? 75 సంవత్సరాల పై మాటే ఉంటుంది. సిగ్గు లజ్జ మానము ఉందిరా? ఒక ఆడము ఒక మహిళను పట్టుకొని నువ్వు మాట్లాడే మాటలేంటిరా? ఏరా మనిషి జన్మ నువ్వు కాదా? నువ్వు అసలు మనిషికి పుట్టావా దున్నపోతుకు పుట్టావా అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అడుగుతున్నారా బ్రోకర్ నాయుడు. సిగ్గు లజ్జ ఇడిచిపెట్టేశావురా నువ్వు.
నేనే ఇక్కడ అమీర్పేటలో ఒక ట్రావెల్లో పోయి నేనే టికెట్ కొన్నాం.
ఒరే నీ బతికేది కదరా, నువ్వు బ్రోకర్ పని చేస్తావు కదరా, నీకు తెలియని విద్యలేమున్నాయిరా, నీది tirupati కదరా. కాబట్టి నువ్వే టిక్కెట్లు తెచ్చుకొని అమీర్పేటలో బ్రాంచ్ ఓపెన్ చేసేసి దొంగ టిక్కెట్లు అయ్యారా బ్లాక్లో అమ్ముకుంటా లక్షలు లక్షలు కూడబెట్టావని చెప్పి అందరికీ తెలుసురా. నీ బతుకంతా సనత్ నగర్లో చెప్తారా నీ గురించి.
500 రూపాయలు అడిగి 5,500కి. నా దగ్గర ఉంది ఇంకా టికెట్.
ఒరే నీ గురించి నాకు బాగా తెలుసురా, నువ్వు బోడిగుండు మీద ఎంటికలు మొలిపిస్తానని చెప్పి కోట్లు కొల్లగొట్టావు కదరా ప్రజల దగ్గర నుంచి. నువ్వు నాయన పేరు చెప్పి పూసేసి కోట్లు కోట్లు కొల్లగొట్టినోడివి, నీకు తెలియని విద్యలేమున్నాయిరా? నీదే కదరా అమీర్పేటలో బ్రోకర్ ఆఫీసు. ఆ బ్రోకర్ ఆఫీసు పెట్టే కదరా నువ్వు tirupati నుంచి టికెట్లు తెచ్చి 50,000 60,000 కూడా అమ్మావని నాకు తెలుసురా నీ గురించి.
టూరిజం పెట్టాము, కేసులు పెట్టాము, నడుస్తుంది. It's own process.
Broker Naidu గారు దైవ సన్నిధిలో కూర్చొని ఇదేమిట్రా నువ్వు క్రిమినాలజీ గురించి మాట్లాడమేమిట్రా, కేసులు పెట్టానంటావు, డైమండ్ రాణి అంటావు, నోటికొచ్చింది మాట్లాడతావు, నువ్వు అయ్యకు అమ్మకు పుట్టినోడువా కాదా నాకు అర్థం కావడం లేదా? నీదేమో బతకారా, నువ్వు జాయిన్ అమ్ముకున్నాడువి, ఆయిల్ ఆముదం అమ్ముకుని మొఖం రా నీది, ఆముదం అమ్ముకున్నాడా, ఆముదం అమ్మే కోట్లు గడించినోడివి, నీదివో బతుకా అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అడుగుతున్నారు బ్రోకర్ నాయుడు గారు మిమ్మల్ని. బ్రోకర్ నాయుడు గారు, మీ మనుషులే దేవస్థానంలో ఉంటూ tirumala లో ఉంటూ టికెట్లన్నీ బ్లాకులు అమ్మేస్తున్నారు, మీ మనుషులు అక్కడ ఉన్నారా లేదా కొంచెము మా ప్రేక్షకులకు చెప్పు బ్రోకర్.
ఉన్నారు, ఉన్నారు, I to agree, దొంగలు ఉన్నారు. ఇప్పుడైతే మాత్రం మీరు ఎక్కడ కూడా ఒక్క టికెట్ బ్లాక్లో దొరకదు.
అయితే బ్రోకర్ నాయుడు గారు, సామాన్య భక్తులకి ఎక్కడా కూడా ఒక్క టికెట్ దొరకదు. నిజమే, నీ మనుషులే మొత్తం అన్ని టికెట్లు బ్లాక్లో అమ్మేస్తే సామాన్యులకు, సామాన్య భక్తులకి ఎక్కడ టికెట్లు అమ్ముతాయి బ్రోకర్ నాయుడు గారు? ఎంత చక్కగా చెప్పారు బ్రోకర్ నాయుడు గారు. మీరు సిగ్గు లజ్జ అన్ని ఇడిచిపెట్టేశారు. మీరు రాష్ట్రానికి పట్టిన దరిద్రం అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. అలాగే tirupati tirumala దేవస్థానానికి చేసుకున్నటువంటి ఈ యొక్క కర్మ, ఇది కర్మే అనుకోవాలి. అందరూ కూడా ఎంతో బాధపడుతున్నారు, నువ్వెప్పుడెప్పుడు దిగిపోతావా ఈ పదవి నుంచి అని చెప్పి. వేణోళ్ళ కాదురా, కోట్ల ప్రజలరా, కోట్ల ప్రజలరా, తెలుగు వారైతేనేమే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నువ్వెప్పుడు దిగిపోతావా, నీ దరిద్రం ఎప్పుడైపోతా, విరగడైపోతుందా అని చెప్పి అందరూ కూడా చూస్తున్నారు. ఇకపోతే ఈ బ్రోకర్ నాయుడు గారి చిత్రాలు ఒకసారి చూద్దాం. వీడు మిడ్ నైట్ మసాలా చూడండి, వీడు మనిషి జన్మ కాదా మీరే నిర్ణయించండి ఫ్రెండ్స్. ఇది 12 ఏళ్ల క్రితం వీడు చేసినటువంటి మిడ్ నైట్ మసాలా అని చెప్పి 12 గంటలకు మిడ్ నైట్ వచ్చేటువంటి మసాలా చిత్రాలేసి వీడు బతుకు ఒక బతుక. వీడు బతుకెందుకండి బ్రోకర్ గాడు? ఈ బ్రోకర్ గాడిని తీసుకొచ్చి మన బాబు గారేమో తీసుకొచ్చి ఉన్నత స్థానమైనటువంటి TTD chairman చేశారంటే వీడికి సిగ్గు లజ్జ లేదు. అలాగే బాబు గారు కూడా అన్ని ఇడిచిపెట్టేశారు. ఆయనకి ఏం అవసరం లేదు. ఆయనకి పదవి, డబ్బు, మూటలు కట్టడం, సింగపూర్కు తోలడం, ఎటువంటి బ్రోకర్నైనా కూడా దైవ సన్నిధిలో పెట్టి ఇటువంటి లుచ్యాను పెట్టడం వల్ల ఎంత అపకీర్తి వస్తుందని కూడా ఆలోచించకుండా వీడు నిత్యము ఏదో ఒక వివాదంలోనే ఉంటాడు. వీడి జన్మంతా అంతే, వీడి బ్రతుకంతా అంతే. ఇంత లుచ్చాగాడు ఇప్పటికి నాకు తెలిసినంత వరకు ఎప్పుడూ కూడా ఇటువంటి ఇంత చెత్త చైర్మన్ ని నా జీవితంలో చూడలేదని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంతకంటే ఈ బ్రోకర్ గాడి గురించి ఏమీ చెప్పలేను. అందరికీ నమస్కారము, బాయ్.